కాపీరైట్స్ కు సంబంధించిన కేసును బాంబే హైకోర్టు నుంచి మద్రాసు హైకోర్టుకు బదిలీ చేయాలని ప్రముఖ సంగీత దర్శకులు ఇళయరాజా వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Vinod Chandran, justice NV Anjaria నేతృత్వంలోని ధర్మాసనం తీర్పు వెలువరించింది. కాపీరైట్స్ కు సంబంధించి మద్రాస్ హైకోర్టులో ఎలాంటి కేసులు పెండింగ్లో లేవని సోనీ మ్యూజిక్ ఎంటర్టైన్మెంట్ తరపు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. అలాంటప్పుడు కేసును మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేయమని కోరడంలో సరైన కారణం కనిపించడం లేదని వాదించారు. ఈ వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం కేసును బదిలీ చేయడానికి నిరాకరించింది. Ilaiyaraaja music management private limited సంస్థ తమకు చెందిన 536 పాటల్ని ఉపయోగించుకోకుండా నిరోధించాలని కోరుతూ సోనీ సంస్థ 2022లో బాంబే హైకోర్టును ఆశ్రయించింది. ఆ పాటలకు సంబంధించిన హక్కులను తాము Oriental Records and Echo Recording నుంచి కొనుగోలు చేశామని సోనీ సంస్థ పిటిషన్లో పేర్కొంది. అయితే ఓరియంటల్ రికార్డ్స్, ఇళయరాజా మధ్య ఈ పాటలకు సంబంధించి వివాదం నడుస్తోంది. కాపీరైట్స్ చట్టం ప్రకారం తాను సమకూర్చిన స్వరాలపై తనకే హక్కులు ఉంటాయని ఇళయరాజా వాదిస్తున్నారు.